అందరికీ నమస్కారం అండి. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల సందర్భంగా రెండవ రోజు వాహన సేవల గురించి మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ముందుగా మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టుగా అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసే కొద్దీ మా ఈ వీడియోని మరి యూట్యూబ్ వారు ఇంకొంతమందికి ప్రమోట్ చేయడం జరుగుతుంది. డైలీ అప్డేట్స్ కోసం మా ఛానల్ వాట్సాప్ ఛానల్కు బయోలో లింక్ ఇవ్వబోతుంది, దాన్ని ఫాలో చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల సందర్భంగా రెండవ రోజు శుక్రవారం ఉదయం 7 తలల గల పెద్దశేషన వాహనంపై పరమపద వైకుంఠనాథుని అలంకారంలో అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాల ముందు కదులుతుండగా మంగళవాద్యాల, భక్తుల కోలాటాలు, చెక్క భజన నడుమ అమ్మవారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో భక్తులకు దివ్య దర్శనం ఇచ్చారు. ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు వాహన సేవ సాగింది. అడుగడుగున భక్తులు కొబ్బరికాయలు, కర్పూర హారతులు సమర్పించి అమ్మవారికి సేవించుకున్నారు. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో రెండవ వాహనం పెద్దశేషుడు లక్ష్మీ సహితుడైన శ్రీవారికి దాసుడిగా, సఖుడిగా, శయగా, సింహాసనంగా, ఛత్రంగా సమయోచితంగా సేవలందించాడు. అభయపరహస్తమై శ్రీవారి పట్టమహిషి అలిమేలు మంగకు వాహనమై తన విశేష జ్ఞానాంబాలకు తోడై దేశభక్తిని తెలియజేస్తున్నాడు. సర్పరాజ అయిన శేషుని వాహన సేవను తిలకించి వారికి యోగశక్తి కలుగుతుంది. రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు అమ్మవారు హంసవాహనంపై భక్తులకు కనువిందు చేయనున్నారు. వాహన సేవల్లో తిరుమల శ్రీ పెద్దజీయర్ స్వామి, శ్రీ చిన్నజీయర్ స్వామి, ఈవో శ్యామలరావు, జేఈఓ వీరబ్రహ్మ గౌతమి, ఆలయ డిప్యూటీ ఈవో గోవిందరాజన్, ఆలయ అర్చకులు, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. మా వాట్సాప్ ఛానల్ బయోలో లింక్ ఇస్తాను, ఫాలో అవ్వండి డైలీ అప్డేట్స్ కోసం. దర్శనం వివరాలు 28/11/2024న గురువారం రోజున తిరుమలలో స్వల్పంగా పెరిగిన భక్తుల రద్దీ. నిన్న స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య 56,952 మంది స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య 21,714 మంది. నిన్న స్వామివారి హుండీ ఆదాయం 3,84,00,000. టోకెన్ లేని సర్వదర్శనానికి 25 కంపార్ట్మెంట్లు వేచి ఉన్న భక్తులు. టోకెన్ లేని సర్వదర్శనానికి 13 గంటల సమయం పడుతుంది. ఎస్ఎస్టీ టోకెన్లు కలిగిన భక్తులు సుమారు 3 గంటల నుండి 4 గంటలకు సమయం పడుతుంది. 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 2 గంటల నుండి 3 గంటల సమయం పడుతుంది.